Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మరి మనల్ని ప్రేమించి రాత్రికాలమందు తన రెక్కల చాటును భద్రపరిచి మరొక దినమును మనకిచ్చిన విధానం బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మంచిది, ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొట్టమొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. దేవా, నీ బిడ్డలు మమ్మల్ని ప్రేమించిన తండ్రి, ఇదిగో గడిచిన రాత్రిని రెక్కల చాటున భద్రపరిచి మరొక దినమును మాకు ఇచ్చినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము మీరు మాతో మాట్లాడండి దేవా, నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, ధైర్యపరచండి అడుగుతున్నాం. దేవా, లైవ్లో వీక్షించిన బిడ్డలకు కూడా నా తండ్రి మీరు దీవెనలను, ఆశీర్వాదాలు నీ వాక్యాన్ని బట్టి మీరు అనుగ్రహించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదట మొట్ట మొట్టమొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈ మాట భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడిస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ధన్యులని వాక్యం సెలవిస్తుంది, ఎవరు ధన్యులుగా ఉంటే వారి కష్టార్జితం అనుభవిస్తారు అనేసి రెండు ప్రాముఖ్యమైన విషయాలు దేవుడు ఈ ఉదయకాలమందు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. చాలామంది కష్టపడుతుంటారు, కానీ వారు చేసిన చాకిరంతా కూడా ఆ బూడిద పన్నీరు అయిపోద్ది, వారు అనుభవించలేరు. అలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి, స్థిరంగా మాత్రం నిలబడతలేదని చాలామంది బాధపడుతూ ఉంటారు మనలో. కానీ వారికి అర్థమవడానికి దేవుడు ఒక మాటను స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. ఒకటేంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి అనేది ప్రాముఖ్యమైన విషయం. చాలామంది ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తారు. భయభక్తులు ఏంటి, వెళ్తున్నాను కదా చర్చికి, ఆదివారం ఆదివారం మానకుండా వెళ్తున్నాను కదా అనుకుంటూ ఉంటారు. ఆ విషయం కాదు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. నీ వ్యక్తిగత విషయంలో నువ్వు మందిరానికి వచ్చినప్పుడే భయభక్తులుగా ఉండటం కాదు, కానీ అన్ని వేళలా వీధిలోనూ ఏమండి మందిరంలోనూ ఎక్కడున్నా కానీ నీవు నువ్వు భక్తి విషయంలో ఎలా ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించాలి. యెహోవా యందు మనము భయభక్తులు కలిగి జీవించాలి. ఇది మూలవాక్యం. ఎందుకంటే నువ్వు పడిన కష్టార్జితానికి శరీరానుసారం శ్రమిస్తున్నావు కదా, ఉదయమే లెగుస్తున్నావు, సాయంకాలం ఇంటికి వస్తున్నావు, ఎంత పని చేసినా కానీ ఉపయోగం మాత్రం ఉంటల్లా. కాబట్టి అవన్నీ కూడా నువ్వు అనుభవించాలంటే ముందు నీకు ప్రాముఖ్యమైనది ఏది ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు నీకు ఉండాలి. అందుకే అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ ధన్యులు. ఆయన త్రోవలు నడిచే వారందరూ కూడా ధన్యులని వాక్యం సెలవిస్తుంది. మరి ఈరోజు నువ్వు ఎటు ఏ మార్గంలో వెళ్తున్నావు?
నీ జీవితాన్ని నీవే చేతులారా పాడు చేసుకుంటున్నావా? ఎవరో చెప్పిన మాటలు బట్టి, వాళ్ళు అన్న మాటలు బట్టి వెళ్లాల్సిన త్రోవలో వెళ్లకుండా, వెళ్లాల్సిన గమ్యములో వెళ్లకుండా, చేరుకోవాల్సిన మార్గములో వెళ్లకుండా నీకు ఇష్టమైన మార్గములు వెళుతున్నావా? అయితే ఇది విను, ప్రభు అంటున్నా, ఆయన త్రోవలు నడుచు వారందరూ ధన్యులు అని చెప్తుంది బైబిల్. కానీ మరి నువ్వే త్రోవలో వెళ్తున్నావు? ఒకసారి నువ్వు పరిశీలన చేసుకో. నీకు నీవే చేతులారా ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నావేమో. నీకు నీవే నీ ఆలోచనలు బట్టి, నీ తలంపులు బట్టి, నీ స్వబుద్ధిని బట్టి నీవు ఆయన కృపను దూరం చేసుకుంటున్నావేమో. ఒకసారి ఆలోచించి నా ప్రియ బిడ్డ, ప్రభు చెప్తున్నాడు, నా త్రోవలు నడిస్తే మీరు ధన్యులుగా నేను చేస్తాను, మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను అని దేవుడు ఈ ఉదయకాలమందు మనల్ని ప్రేమించి మనతో చెప్తున్న మాట. ప్రియులారా, రెండవ మాట అనుకున్నాం కదా. రెండవ మాట ఏంటంటే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవించేదవు. నిశ్చయముగా అంటే నిజముగా, నిజముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావు. ఎందుకు ఈ మాట అంటే, చాలామంది మనం ఇంత ప్రారంభంలో మీకు జ్ఞాపకం చేస్తే కదా, కష్టపడుతున్నాం. చాలామందిని అడుగుతుంటే నీకేంటయ్యా తక్కువ, నువ్వు మంచి శాలరీ కదంటే అతను అంటాడు, ఏం శాలరీ అండి, దేనికి ఉపయోగం, అలా వస్తున్నాయి ఇలా వెళ్ళిపోతున్నాయి, ఎలా అయిపోతున్నాయో తెలియట్లేదు అంటాడు కష్టార్జితం. అందుకనే ఓషియాలో ఒక చోట రాండిద్ది, వారు సంపాదించిన సంపద అంతా కూడా చెడు సంచులు వేయబడినట్లు ఉండిద్దని అన్నాడు అన్నమాట. ఆ మాట నిజమే. ఎంతో కష్టపడుతున్నాం, కుటుంబ నిమిత్తం కావచ్చు, అదే పరిస్థితి నిమిత్తం కావచ్చు, కష్టపడుతున్నాం. కానీ అదేమైపోతుంది? చినిగిన సంచులు వేస్తే ధనం నిలబడిద్దండి? నిలబడదు కదా. చినిగిన జేబులో మనం ఎంత డబ్బులు వేసినా కానీ నిలబడుతుందా? నిలబడదు. ఎందుకంటే ఆ రంధ్రం ద్వారా నువ్వు రూపాయి అయ్యి కాగితకాల రకంగా ఐదు వందల కాగితకమైన ఏదైనా వేసినా కానీ ఏమైపోద్ది? జారిపోయిద్ది. మన కష్టార్జితం కూడా అలా అయిపోతుందని గమనించాలి. మరి అలా అవుతుంది కదా అని ఆలోచించాల్సిన ఏంటో తెలుసా? అయితే ప్రభు చెప్తున్నాడు, అలా కాకూడదంటే అలా కాకూడదంటే మరొకసారి చెబుతున్నా, అలా నీ జీవనోపాధి నిమిత్తం కష్టపడిందంతా కూడా వ్యర్థం కాకూడదంటే వాక్యం చెప్తుంది, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నా ప్రభు చెప్తున్నాడు నీతో, నీవు ధన్యుడువు అంటున్నాడు. నీవు ధన్యుడవు. ఈ లోకంలో మనుషులు చిన్న లోపం చేస్తే అంటారు, నువ్వు పనికి మాలిన వాడివి, నువ్వు అసమంటోడు, విసమంటి దానివి అంటూ ఉంటారు. కానీ మన ప్రభు మనలో ఏం చూసి ఆ మాట అన్నాడో అర్థం కావట్లా. కానీ ఆయన చూసిన ప్రేమలో చాలా గొప్పతనం ఉంది. ఈ పదాన్ని బట్టైనా కూడా, ఈ మాటను బట్టైనా నీ జీవితాన్ని మార్చుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయొచ్చు. చాలా అద్భుతమైన మాట. నీవు ధన్యుడువు అంటున్నాడు. ఇక్కడ నువ్వు పాపివి, నేను నీకు మేలు చేయను అంటుల్లా. నువ్వు పాపంగా ఉన్నా, లోకంలో ఉన్నా, లోకాశలో మునిగిపోయినా ఆయన వాక్యము ప్రేమతో పిలుస్తుంది, నా యొద్దకు రా అని, నీ యొక్క జీవితాన్ని బాగు చేసుకో అని, నీ తలంపులను బాగు చేసుకోవడానికి నా యొద్దకు రా, నా సన్నిధికి రా, నా యందు నీవు భయము భక్తి కలిగి జీవించు.
అప్పుడు నీవు నీ కష్టార్జితం అనుభవిస్తావని మనల్ని అత్యధికంగా అపారమైన ప్రేమతో ప్రేమించే ఒక వ్యక్తి ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఈ భాగాన్ని గమనించాలి. ఏంటంటే మన కష్టార్జితం అనుభవించాలంటే మనం చేయాల్సిన పనులు ఒకటి, యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించాలి. రెండవది, ఆయన త్రోవలో మనం నడిచే వారమై ఉండాలి. ఈ రెండు పనులు మనం చేయగలిగినట్లయితే నువ్వు సంపాదించిన సంపాదన అంతటి కూడా ఏమండి వ్యర్థమైపోదు. అర్థమవుతుందా? నీ కష్టార్జితం నువ్వు తప్పనిసరిగా నీవు నీ కుటుంబం అనుభవించేలాగా దేవుడు చేస్తాడని బైబిల్ గ్రంథంలో ఆ మాటను మనము చూడగలుగుతున్నాం. కనుక నిరాశ చెందొద్దు, నిస్పృహ చెందవద్దు. నా ప్రభువును మీరు విశ్వసించండి. ఆయన లోకరక్షకుడు కనుక, నీ కొరకు నా కొరకు ఆయన లోకానికి వచ్చాడు కనుక. ఇవన్నీ తెలుసుకోలేక మనము కొందరు ఎంత సంపాదించినా వ్యర్థమైపోతుంది, ఏదేందో అర్థం కావట్లేదు, శాలరీ వస్తుంది క్షణంలో అయిపోతుందని ఏదో ఒకటి ఆర్థిక పరిస్థితుల నిమిత్తం చేతిలో మాత్రం నిలబడుతున్నా అని చాలామంది మనం కొందరు మందిని చూస్తే సూసైడ్ చేసుకున్న వారు ఉన్నారు. ఏమండి, చాలా అనుకోరీతిగా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం చేస్తున్నారంటే కొందరు పాడైపోయినట్లు కూడా మనం చూస్తాం. నువ్వు పాడవలసిన అవసరం లేదు, దిగులు చెందని అవసరం లేదు. నా జీవితములనైనా నీ జీవితములనైనా అద్భుతాలు చేయవాడు ఒక్కడే, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన యొద్దకు రండి, వాక్యం పిలుస్తుంది, నా యందు మీరు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు ధన్యుడువు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన త్రోవలో నడిస్తే ధన్యులుగా నేను చేస్తాను అంటున్నాడు. అప్పుడు నిశ్చయముగా నిజముగా చెప్తాను, అబద్ధం చెప్పట్లా. మాట్లాడే వ్యక్తి భక్తుడు అయినా భక్తుడైనప్పుడు కూడా భక్తుడి ద్వారా పలికిస్తున్న వ్యక్తి నిజమైన దేవుడు కనుక నిజంగానే చెప్తున్నాడు ఈ మాట, అబద్ధం చెప్పట్లా. నీకు మెళ్తే, నాకు మెళ్తే, మనకు మెళ్తే అర్థం చేసుకుని నిశ్చయముగా నేను కష్ట అనుభవించాలి అంటే, నువ్వు సంపాదించినంత కూడా నువ్వు నీ బిడ్డల కుటుంబం అనుభవించాలి అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించి ఒకటి. రెండవది, ఆయన త్రోవలో నడువు. ఏ సమస్య వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా ప్రభు ఈరోజు దిన వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు. అనుదిన వాగ్దానం ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి జీవించు. రెండవది, ఆయన త్రోవలో నడువు. అప్పుడు నీవు నిశ్చయంగా నీ కష్టార్జితని దేవుడు అనుభవించే రీతిగా నీకు అట్లాంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. ఈ దిన వాక్యాన్ని బట్టి ప్రభువా నా జీవితంలో నెరవేర్పు జరిగించని చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి దేవా, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీ కొందనాలు. దేవా, మమ్మల్ని ప్రేమించిన తండ్రి ఈ రోజు ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నా తండ్రి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే నీ త్రోవలు నడిచే వారందరూ ధన్యులను సెలవిచ్చి నిశ్చయముగా నీవు కష్టజీతం అనుభవించెదవు, అలాగున నీకు మేలు కలుగునని సెలవిచ్చావు ప్రభా. నిజమే ప్రభా, మా జీవితాలు మేలు కొదువైపోయింది నా తండ్రి. కష్టపడుతున్నాము నా తండ్రి, వచ్చిన సొమ్మంతా కానీ ప్రభా ఏమైపోతుందంటే చిరుడు సంచులు వేసినట్లు అయిపోతుంది సెలవిచ్చు. అలాగే ఉంటుంది ప్రభా. దేవా, నీ కృపతో జ్ఞాపకం చేసుకో. అలా ఉండగల కారణం కూడా నీ యందు భయభక్తులు లేకపోవటం వలన, నీ మార్గం నడవలేకపోవటం వలన సెలవిచ్చు. నిజమే ప్రభా, మా వ్యక్తిగత జీవితాల్లో కావచ్చు, నీ మందిరానికి వచ్చే విషయాల్లో కావచ్చు నాయన, శ్రమలు బట్టి, శోధనలు బట్టి, ఇరుకులు ఇబ్బందులు బట్టి వెనకంజ వేసి నా తండ్రి, ఇదిగో ప్రభు కష్టార్జితమంతా కూడా నా తండ్రి ఇదిగో ప్రభు వ్యర్థమైపోతుంది నా తండ్రి. అలాగే నీ బిడ్డలో చాలామంది ప్రభు బలహీనులై ఇదిగో నా తండ్రి అనేకమైన కార్యాలకు నా తండ్రి వారు స్వభూ స్వభూతిని పూనుకొని నా తండ్రి ఎన్నో చిక్కుల్లో పడి ఉన్నారయ్యా. అటు వారిని మీరు విడిపించండి అయ్యా. అలాగే ప్రభు లైవ్లో ప్రభు ఏ బిడ్డలైతే వీక్షించుచున్నారో నా తండ్రి అయ్యా వారి జీవితంలో కూడా మీరు గొప్ప కార్యం మీరు జరిగించమని ఒక సేవకుడిగా నా తండ్రి దేవా నాకు ఇచ్చిన బాధ్యత నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీ బిడ్డలు మీరు దీవించండి, వారి కష్టజీతం అంతా వ్యర్థం కాకుండా అయ్యా వారు వారి బిడ్డలు వారి కుటుంబాలు అనుభవించేటట్లు మీరు కృప చూపమని అడుగుతున్నాం తండ్రిని. దాసులమైన మా కుటుంబాలు మా అందరి కుటుంబాలు మీరు దీవించి వర్ధిల్లింప చేయమని ఈ కొద్ది మాటలు ప్రభు విన్న మాటలు మా జీవితాలు నెరవేర్పు మీరు జరిగించి నీ మాటను బట్టి మా దినచర్యను ప్రారంభించే కృపను మా అందరికీ మీరు అనుగ్రహించమని నా ప్రభును నా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మిక్కిలి ప్రార్థించి బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాను నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.